హలో అందరికీ, ఈరోజు రాగి రొట్టి హెల్తీగా పిల్లలు కూడా ఇష్టంగా తినగలగాల ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు రాగి పిండి, చిన్న కప్పుకి వేరుశనగ గింజలు ఫ్రై చేసుకున్నాను. అలాగే అందులోకి 5 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను.
ఎంతగానో
ఇందులోకి చిన్న ఉల్లిపాయలు 2, అలాగే కొంచెం కొత్తిమీర, రుచికి తగ్గంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి.
తప్పు చేసి తప్పించుకోవడం రాదు, మాటలు చెప్పి మోసం చేయడం రాదు. నేను మిడిల్ బెంచ్ స్టూడెంట్స్ రా, యావరేజ్గా ఉన్నా చాలా నిజాయితీగా ఉంటాను.
చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి.
అందుకేరా రేపు డైరెక్ట్గా సనా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను లవ్ చేస్తున్న విషయం తనకు చెప్పేస్తాను. ఒకవేళ తను నాకు నో చెప్పినా నాకు నచ్చుతున్న చెప్పాలనే ఆనందంతో తిరిగి బయలుదేరి వచ్చేస్తాను.
నీళ్ళు ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఈకోబేక్ యూనివ్రాప్ పేపర్ యూజ్ చేసి మనకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా తట్టుకోవాలి. తర్వాత ఫ్యాన్ పెట్టుకొని బాగా కాల్చుకోవాలి.
5 నిమిషాల్లో వస్తాను, ఎక్కడికి వెళ్దాం తెలుసా? ఏం పర్లేదురా, పని పాట లేని వాళ్ళు చెప్తేనే బాగుంటారులే.
అంతే, సింపుల్గా Healthy రాగిరొట్టి రెడీ.
చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా
లో ఫ్లేమ్లో కాల్చుకోండి, టేస్ట్ బాగుంటుంది.
నమస్తే. నమస్తే అయ్యా. ఒక చిన్న డౌట్, మనం ఎక్కడికో ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్తున్నాం తెలుస్తుంది, ఎక్కడికో వెళ్ళాము.
ఇలా పిల్లల లంచ్ బాక్స్లకు కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు.
ఈ ఊరిలో నా బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే, మా ఫ్యామిలీ ఆల్రెడీ వెళ్ళిపోయారు.
చూస్తున్నారు కదా, ఇక్కడ
కేక్ కటింగ్కి మన ఫ్యామిలీ
నేను బాక్స్ కూడా ప్యాక్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you, thanks for watching.
ఈ వయసులో నాకు పరిచయం.
Bye.
మనం వచ్చామా, కేక్ తిన్నామా, వెళ్ళామా, అంతే. పెద్దవాళ్ళు.